కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల్లోని వీఆర్ఏలను తిరిగి యథావిధిగా నియమించాలని రైతు రక్షణ సమితి మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన వీఆర్ఏ వ్యవస్థ లేక గ్రామాల్లో కొన్ని సమస్యలు అలాగే మిగిలిపోతున్నాయని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని గ్రామాల్లో వీఆర్ఏ వ్యవస్థను తీసుకురావాలని కోరారు.
విఆర్ఏ పోస్టులను రద్దు చేయడం వల్ల చాలా గ్రామాలలో ఇబ్బందికరంగా ఉన్నది. అట్టి వారిని మళ్ళీ వెంటనే రీఆర్గనైజేషన్ చేసి ప్రతి విలేజ్లో గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటుంది అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక ఆఫీసర్ వచ్చి ఒక వ్యక్తిని పిలవాలంటే పోయే వ్యక్తి లేడు కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఎదుర్కోవాల్సి వస్తుంది గ్రామాలలో. కాబట్టి వెంటనే మళ్ళీ విఆర్ఏలను మళ్ళీ యథావిధిగా విలేజ్లలో ఎక్కడ వాళ్ళని అక్కడ చేసి విలేజ్లను డెవలప్మెంట్ చేయాల్సిందిగా గవర్నమెంట్ను కోరుకుంటున్నాను.